ఎలా అంటే పౌలు గారు క్రీస్తుని పోలి నేను నడుచుకున్నాను, నన్ను పోలి మీరు నడుచుకోండి అంటున్నాడు. అనగా ఎంత మనం చెప్పగలమా క్రీస్తుని పోలి మనం నడుచుకుంటున్నాను, నేను నడుచుకుంటున్నాను ప్రభు అని మనం చెప్పగలమా? ఏ మానవుడు చెప్పలేడు. కానీ పౌలు భక్తుడు చెప్తున్నాడు. ఎందుకంటే క్రీస్తుని పోలి నడుచుకున్నాడు. క్రీస్తులాగా వివాహం చేసుకోలేదు. క్రీస్తు కొరకు హతసాక్షిగా తన యొక్క ప్రాణాన్ని అర్పించాడు. అలాగే క్రీస్తు సువార్తను ప్రకటింపకుండా ఆటంకపరిచి ఎన్నో దేవునికి విరుద్ధంగా జీవించాడు. అయినప్పటికీ తనలో ఉన్నటువంటి దుష్టత్వాన్ని తొలగించి దేవుడి నీతిమంతుడిగా పరిశుద్ధుడిగా చేసుకుని, సౌలా సౌలా నన్ను హింసిస్తున్నటువంటి సౌలా అని పిలిచినప్పుడు ప్రభువా నువ్వెవరో చెప్పన్నప్పుడు నన్ను